శాతవాహనుల తొలి రాజధానిగా పేరొందిన కోటిలింగాల పేరు వినగానే ఆనాటి కట్టడాలు, నాణాలు, విగ్రహాలు గుర్తుకు వస్తాయి. చాలా రోజుల తర్వాత మరోసారి కోటిలింగాలలో చారిత్రాత్మక ఆనవాళ్లు వెలుగులోకి వచ్చాయి. తాజాగా అక్కడి గోదావరి నదిలో చేపలు పట్టేందుకు వెళ్లిన జాలర్లకు బ్రిటిష్ కాలం నాటి నాణాలు దొరికాయి. దీంతో కనుమరుగు అవుతున్న చారిత్రక సంపదను కాపాడాలని డిమాండ్ పెరిగింది. అక్కడ దొరికిన నాణాలను రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకుని ఉన్నతాధికారులకు అందజేయనున్నట్టు తెలిపారు. జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలంలోని కోటిలింగాల గ్రామం శాతవాహనుల తొలి రాజధానిగా చరిత్రలో చిరస్థాయిగా నిలిచిన ప్రాంతం. అంతటి ఘన చరిత్ర ఉన్న కోటిలింగాల్లో 1979 నుండి 2009 వరకు జరిగిన పురావస్తు శాఖ తవ్వకాల్లో అనేక కట్టడాలు, నాణాలు, విగ్రహాలు వెలుగులోకి వచ్చాయి. దీంతో కోటిలింగాల గ్రామం చరిత్ర పుటల్లో చోటు దక్కించుకుంది. అప్పటి వరకు పురావస్తు శాఖ అధికారులు తవ్వకాలు జరిపినా ఆ తర్వాత బడ్జెట్ లోటుతో తవ్వకాలు ఆపేయడంతో చారిత్రక సంపద మట్టి దిబ్బల మధ్య మరుగున పడింది. తాజాగా కోటిలింగాలలోని గోదావరి నదీ తీరంలో మళ్లీ చారిత్రాత్మక ఆనవాళ్లు లభ్యమయ్యాయి. ఆలయం తూర్పున ఉన్న గోదావరి నదిలో చేపలు పట్టే ఓ జాలరుడికి 22 పురాతన నాణాలు దొరికాయి. ఆ నాణాలపై ఉన్న ఆకృతి, రాతల ఆధారంగా వాటిని బ్రిటిష్ కాలం నాటివిగా గుర్తించారు. 1911 సంవత్సరం నాటి విక్టోరియా మహారాణి చిత్రంతో పాటు గుర్రంపై రాజుబొమ్మ వంటి వివరాలు ఆ నాణాలపైన కనిపిస్తున్నాయి. నాణాలు దొరికిన జాలరి వాటిని మాజీ సర్పంచ్కు అప్పగించడంతో విషయం వెలుగులోకి వచ్చింది.
గోదావరి పర్యాటక ప్రాంతానికి మా మనవడటువంటి గుమ్ముల వెంకటేష్ చేపలు పట్టడానికి వేండు. పోయినప్పుడు పంచలోహాలు కలిగినటువంటి బ్రిటిష్ నాణాలు లభ్యమైన నాకు తెలియజేయగా నేను వాటిని సేకరించి అనుభవం ఉన్న వాళ్ళకు చూపినాను. తద్వారా ఈ ఎంఆర్ఓ గారికి వీళ్ళందరికీ తెలిసింది. తెలియంగానే ఎంఆర్ఓ గారు ఆదేశాలు ఏమంటే ఇది వారసత్వ సంపద కనుక తప్పకుండా మనం గవర్నమెంట్కు సరెండర్ చేయాలి అని నాకు సమాచారం పంపిన నిమిత్తం నేను నేడు వారికి ఇవ్వడం జరిగింది. మా మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు వరదలు వచ్చినప్పుడు అంటే ఆ స్నానాలకు వచ్చేటప్పుడు కూడా కొన్ని బిల్లలు కానీ కొన్ని నాణాలు వేస్తారు, వివిధ దేశాల నుంచి వచ్చినాయి. అవన్నీ కలెక్ట్ చేసి ఒకవేళ మనకు సంబంధించిన వారసత్వ సంపద అయినట్టు తప్పకుండా మేము సరెండర్ చేస్తాం. బ్రిటిష్ కాలం నాటి విక్టోరియా రాణి సెకండ్ అని గుర్తింపు దాని మీద ఉన్నది. ఒక పక్క గుర్రం సారీ, ఒక పక్కనే విక్టోరియా సెకండ్ అని రాసి ఉన్నది, బ్రిటిష్ అని రాసి ఉన్నది. 22 బిల్లలను ఎంఆర్ఓ గారికి సరెండర్ చేయడం జరిగింది.
పురాతన నాణాలు లభ్యమైన సమాచారం తెలుసుకున్న వెల్గటూరు తహసీల్దార్ శేఖర్ కోటిలింగాల గ్రామానికి చేరుకుని నాణాలు దొరికిన ప్రాంతంతో పాటు పురాతన నాణాలను పరిశీలించారు. పంచనామా నిర్వహించి నాణాలను స్వాధీనం చేసుకున్నారు. చారిత్రక సంపదను రక్షించడంలో భాగంగా నాణాలను ఉన్నతాధికారులకు అందజేస్తామని చెప్పారు.
టెంపుల్ వద్ద స్నానాల ఘట్టాల దగ్గర రోజు చేపలు పడతారు. ఆ చేపలు పట్టేట వాళ్ళకు గుమ్ముల వెంకటేశ్వర అనే వ్యక్తికి ఆ చేపలు పట్టి వస్తుండగా సుమారు 22 నాణాలు, అవి 1911 కాలం నాటి బ్రిటిష్ కాలం నాటి నాణాలు దొరికినవనని ఆ వెంకటేష్ బండి మీద ముత్తయ్య ఎక్స్ సర్పంచ్ గారికి ఇచ్చినానని చెప్పడం జరిగింది. ఆయన వద్ద ఉన్న 22 నాణాలను మేము ప్రభుత్వ ఆధీనంలోకి పంచనామా నిర్వహించి తీసుకున్నాం. దీని రిపోర్టు మేము మా పై అధికారులకు పంపించడం జరుగుతుంది. ఈ నాణాలు 1911వ సంవత్సరం బ్రిటిష్ కాలం నాటి నాణాలుగా గుర్తించబడ్డాయి. ఈ 22 నాణాలను కూడా మేము పై అధికారులకు పంపించడం జరుగుతుంది. సీజ్ చేసుకొని పంచనామాతోని ఆయన నుంచి మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం.